నంద్యాలలో ఎప్పుడూ లేని విధంగా కాంతార సినిమాలు కల్పించిన ఏలూరు కాళీ వేషాలు అంగరంగ వైభవంగా పండుగ వాతావరణం నెలకొంది. వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక బొమ్మల సత్రంలో బాలగణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ సందర్భంగా కనీ విని ఎరగని రీతిలో నంద్యాలలో ఎప్పుడూ లేని విధంగా ఎక్కడ జరగని విధంగా కాళీ వేషాలు వృత్తులు ఊహించాయి. ముఖ్య అతిథులుగా M R digital cable T V chairman Malikireddy Rajagopal Reddy, సతీమణి కౌన్సిలర్ లలితమ్మలను బాలగణేష్ యూత్ కమిటీ ఘనంగా స్వాగతం పలికారు. ముందుగా వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కాళీ వేషధారణలు ప్రారంభించారు. వేషధారణ తిలకించడానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, పట్టణ ప్రజలు వేలాది మంది పాల్గొన్నారు. సాక్షాత్తు కాళీ వేషాలు ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. బాలగణేష్ యూత్ ఇటువంటి కార్యక్రమం చేయడం అభినందనీయమని ప్రజానీకం ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ బొమ్మ సత్రంలో పదకొండు సంవత్సరాల నుంచి బాలగణేష్ యూత్ సభ్యులు వినాయక చవితి పండుగలు ఘనంగా నిర్వహించడం జరుగుతోందని, నంద్యాలలో ఎక్కడా లేని విధంగా బాలగణేష్ యూత్ ఏదో ఒక కొత్తదనంతో కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయమని, వీరికి నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు.
కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలని చెప్పి అందరూ చేశారు. చాలా మన బాలగణేష్ అయిపోయిన దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి బాలగణేష్ వెళ్ళాలి. మీరు వెళ్తే తప్ప ప్రోగ్రామ్.